హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము క్రెడిట్ కార్డ్స్ గురించి మాట్లాడదాము. క్రెడిట్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ టూల్ అనమాట. దాన్ని మనము సరిగ్గా వాడితే మనకు లైఫ్లో ప్రోగ్రెస్ చేయడం కూడా అలాగే పనికొస్తుంది. ఒకవేళ మనము దాన్ని ఒకవేళ కరెక్ట్ వేలో వాడకపోతే మరి మన డిస్ట్రక్షన్కి కూడా కారణం అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ప్రస్తుతానికి క్రెడిట్ కార్డ్ అనేది మనకు ఎలా హెల్ప్ చేయగలుగుతుంది దాని గురించి మనం మాట్లాడుకుందాము. క్రెడిట్ కార్డ్ వచ్చేసి ఎవరైనా లోన్ తీసుకోవాలి, ఎవరిదైనా ప్రీవియస్ చెక్ బౌన్సెస్ అయ్యాయి, లేదంటే ఈఎంఐస్ వాళ్ళు పెనాల్టీస్ కట్టారు, టైంకి కట్టలేదు, అలాంటి సమయంలో వాళ్ళకు వాళ్ళ సిబిల్ రిపోర్ట్లో ఏదో ఒక రిపోర్ట్లో, క్రిఫ్ రిపోర్ట్ కానివ్వండి, ఎక్స్పీరియన్ రిపోర్ట్ కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా ఒక రెడ్ రిమార్క్ ఉంటుంది. ఆ రెడ్ రిమార్క్ వల్ల ఏంటంటే వాళ్ళకు ఫ్యూచర్లో లోన్స్ తీసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ క్రెడిట్ స్కోర్ అనేది పడిపోతుంది. ఆ క్రెడిట్ స్కోర్ని బిల్డ్ చేసుకోవడానికి కూడా మనం క్రెడిట్ కార్డ్ని వాడుతూ ఎవ్రీ మంత్ ఒకవేళ టైంకి కడితే, అలా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మనం కడితే అప్పుడు మన సిబిల్ స్కోర్, క్రెడిట్ స్కోర్ అనేది కూడా మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంటుంది. అప్పుడు సిక్స్ హండ్రెడ్ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కొన్నిసార్లు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ దాకా కూడా పాయింట్స్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది కూడా పాస్ట్లో జరిగిన తప్పుల్ని సరిదిద్దుకుందాము అని ఫ్యూచర్లో క్రెడిట్ కార్డ్ని తీసుకోవాలి అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా క్రెడిట్ కార్డు దొరకదు. ఎందుకు అంటే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. మనం శాలరీడ్ ఉంటే మనకు పే స్లిప్స్ ఉండాలి, last three months six months pay slips ఉండాలి. ఇవన్నీ కూడా మనం సాటిస్ఫై అవ్వాలి. ఒక మంచి లిస్టెడ్ కంపెనీలో, బ్యాంక్ దగ్గర ఉన్న లిస్టెడ్ కంపెనీలో మనం పనిచేసి ఉండాలి. కాకపోతే చాలామంది కూడా ఎవరైతే ఉంటారో క్రెడిట్ కార్డు తీసుకోవాలనుకుంటా అనుకునే వాళ్ళు, వాళ్ళు మాత్రం ఎటువంటి బ్యాంక్ దగ్గర ఉన్న లిస్ట్లో ఒక కంపెనీలో ఉద్యోగం చేయరు. మళ్ళీ అలాగే వాళ్ళకి ఎటువంటి పే స్లిప్స్ అనేవి ఉండవు, పీఎఫ్ కట్ కాదు. ఇలా చాలామంది ఉన్నారు, ఒకరిద్దరిని కాదు చాలామంది ఉంటారనమాట. వాళ్ళ కోసం ఒక సొల్యూషన్ ఏంటి అంటే సెక్యూర్డ్ క్రెడిట్ కార్డ్ అనమాట. సెక్యూర్డ్ క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి అంటే ఎవరికైతే పే స్లిప్స్ ఉంటాయి, మంచి ఉద్యోగం ఉంటుంది, మంచి పీఎఫ్ వాళ్ళు ఎవ్రీ మంత్ వాళ్ళకు డెబిట్ అవుతూ ఉంటుంది, వాళ్ళకి మాత్రం బ్యాంక్ నమ్మి క్రెడిట్ కార్డ్ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అంటే వాళ్ళకు ఆల్రెడీ ఒక మంచి క్రెడిట్ హిస్టరీ ఉంటుంది కాబట్టి. కానీ ఎవరికైతే క్రెడిట్ హిస్టరీ పాస్ట్లో చెడిపోతుందో వాళ్ళ కోసం ఏంటంటే సెక్యూర్డ్ క్రెడిట్స్ అనే క్రెడిట్ కార్డ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే ఏంటి అంటే ఒక సెకండ్ ఛాన్స్ లాంటిది. ఎవరైతే వాళ్ళ పాస్ట్ క్రెడిట్ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళకు ఒక సెకండ్ ఛాన్స్ లాంటిది. కానీ ఫస్ట్ బ్యాంక్ మిమ్మల్ని నమ్మదు, బ్యాంక్ మిమ్మల్ని తర్వాత నమ్ముతుంది. ఫస్ట్ మీరు బ్యాంక్ని నమ్మాలి. అది ఎలా అంటే బ్యాంక్లోకి వెళ్ళేసి ఒక ఎఫ్డి చేయాలి. ఎఫ్డి అంటే మనందరికీ తెలిసిందే, ఫిక్స్డ్ డిపాజిట్. చాలామంది చేసి కూడా ఉంటారు. కాకపోతే ఎంత ఎఫ్డి చేయాలి అంటే ఇది సమ్వేర్ అరౌండ్ టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో మీరు చేయవచ్చు. డిఫరెంట్ బ్యాంక్స్లో డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట. So ten thousand to fifty thousand అయినా ఎఫ్డి మీరు ఏ బ్యాంక్లో అయినా చేయవచ్చు. ఇప్పుడు టెన్ థౌసండ్ మనం ఎఫ్డి పెట్టామనుకోండి, సరే యావరేజ్ ట్వంటీ థౌసండ్ ఎఫ్డి పెట్టామనుకోండి, ఎఫ్డి పెట్టిన తర్వాత ట్వంటీ థౌసండ్ మీద మనం క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకోవచ్చు. ఆ ఎఫ్డి మీద క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకోవచ్చు. అంటే బ్యాంక్కి మనం ఆల్రెడీ మన డబ్బులు అనేది ఇచ్చేసాము.
దాని మీద దాన్ని సెక్యూరిటీగా పెట్టుకొని మనకు వాళ్ళు ఒక క్రెడిట్ కార్డ్ ఇష్యూ చేస్తారు. ఆ క్రెడిట్ కార్డ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే టోటల్ ట్వంటీ థౌసండ్కి ట్వంటీ థౌసండ్ లిమిట్ అనేది మనకు రాదు. వస్తే ఫిఫ్టీన్ థౌసండ్ అన్న రావచ్చు, లేదంటే ఎయిటీన్ థౌసండ్ అని రావచ్చు. డిపెండ్స్ అనమాట. ప్రతి బ్యాంక్ వాళ్ళ పాలసీని బట్టి క్రెడిట్ కార్డ్ అనేది ఇష్యూ చేస్తారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అనేది జనరల్గా వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చింది అనుకుంటాము. ఆ ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చిన క్రెడిట్ కార్డ్ని కరెక్ట్గా మనం వన్ ఇయర్ అలా వాడి కరెక్ట్గా టైంకి కట్టామనుకోండి, ఏదో ఒకటి పెట్రోల్ కోసం కావచ్చు, లేదంటే గ్రాసరీస్ కోసం కావచ్చు, ఏదైతే ఖర్చులు మనం ఎవ్రీ మంత్ చేస్తామో క్యాష్ తోటి, ఆ ఖర్చులు మనం క్రెడిట్ కార్డ్తో చేసి మళ్ళీ దానికి టైంగా రీపేమెంట్ చేస్తే తప్పకుండా మన సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది. మీరు ఇలా కూడా చేయవచ్చు. ఇవాళ క్రెడిట్ కార్డ్ని వాడి రేపు కట్టకుండా ఎల్లుండి కట్టేయవచ్చు. అలా ప్రతిసారి చేస్తూ ఉండగా సిబిల్ స్కోర్ అనేది మెల్లమెల్లగా పెరుగుతుంది. అలా పెరిగిన తర్వాత ఏంటంటే మెల్లమెల్లగా బ్యాంక్కి మీ మీద నమ్మకం అనేది స్టార్ట్ అవుతుంది. ట్రస్ట్ చేస్తారు, అరే సరే పాస్ట్లో కొన్ని తప్పులు చేశాడు కానీ ఇప్పుడు మాత్రం టైంకి కడుతున్నారని చెప్పేసి సిబిల్ స్కోర్ పెరిగిన తర్వాత ఫ్యూచర్లో మీకు ఏమైనా లోన్స్ కావాలి అంటే లోన్స్ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే లోన్స్కి కూడా మనకు ఎలిజిబిలిటీ వస్తుంది అనమాట. లోన్స్కి కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. దీన్ని మీరు ఒక వెపన్లా వాడచ్చు. ఇది ఒక చాలా మంచి ఆయుధం అనమాట. ఎవరికైతే పే స్లిప్స్ లేవు, ఎవరికైతే పీఎఫ్ కట్ కాదు, ఒక లిస్టెడ్ కంపెనీ బ్యాంక్ దగ్గర ఉన్న లిస్టెడ్ కంపెనీలో పనిచేయరు, వాళ్ళ కోసం ఇది ఒక చాలా మంచి మార్గము. తప్పకుండా మీరు దీన్ని ప్రయత్నించండి. మీరు ఏ బ్యాంక్ అయినా వెళ్ళి నేను ఇట్లా ఎఫ్డి పెడతాను, ఎఫ్డి పైన నాకు క్రెడిట్ కార్డ్ కావాలి అంటే ఇస్తారు. ఈ మధ్య కొన్ని యాప్స్ కూడా వచ్చాయి. యాప్లో కూడా మనం ఎఫ్డి పెడితే దానికి రిటర్న్గా మనం క్రెడిట్ కార్డ్ అనేది ఇస్తున్నారనమాట. తప్పకుండా దీన్ని ఒకసారి ప్రయత్నించి next six months one year time ఫ్రేమ్లో దాన్ని కరెక్ట్ కరెక్ట్గా టైంకి కట్టేసి మీ సిబిల్ స్కోర్ని, క్రెడిట్ స్కోర్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే ఫ్యూచర్లో మీకు పెద్ద పెద్ద లోన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో తప్పకుండా ఈ సజెషన్ ఒకసారి మీరు ఆలోచించి రీసెర్చ్ చేసి మరి ఒకసారి ఇంప్లిమెంట్ చేసి చూడండి. అంతేకాకుండా మీ సర్కిల్లో ఎవరిదైనా సిబిల్ స్కోర్ పాడైపోయింది అంటే తప్పకుండా వాళ్ళతో మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.